హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్ రెడ్డి, మాది నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు మన ఫామ్లో మూడో ఈత బర్రి ఒకటి మన యూట్యూబ్ ఛానల్లో కూడా పెట్టాను. ఒక వారంలో 10 రోజుల లోపల అయినా 69,000 చెప్పాను యూట్యూబ్ ఛానల్లో కూడా. దాన్ని ఈరోజు అమ్మాను. అది మన యూట్యూబ్ ఛానల్ చూసి ఇంతకుముందు వచ్చి ఒక 2 రోజులకి వెళ్ళాడు. మళ్ళీ ఆయన బర్రె కావాలని ఫోన్ చేస్తే పలానా బర్రె ఉందంటే నాకు సరిపోద్ది అన్నాడు. వీడియో పెట్టాను. ఆయన వచ్చి ఈరోజు ఆ బర్రెని తోలుకెళ్ళాడు. ఆ బర్రెని ఎంతకి ఇచ్చానో అదే బర్రె దీంట్లో వివరాలు చూపిస్తున్నా చూడండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వద్దాం. ఇది మూడో ఈత బర్రె, చూసేదానికి నాలుగు అవుతున్నట్టు ఉంటుంది. అయితే బాగా ఎన్ని ముద్దు కట్టింది, దగ్గర దగ్గర 1.5 సంవత్సరం పైన పాలిస్తుందంట. అది మన ఛానల్లో కూడా పెట్టాను. మన ఛానల్లో పెట్టినప్పుడు ఒక వారం పైన 10 రోజుల లోపల టైం ఉండింది. తర్వాత ఇప్పుడైతే ఒక 4-5 రోజులు టైం ఉంది. కొంచెం బలం తక్కువ ఉంటుంది. దీన్ని 63,000కి ఇచ్చాను. రోజుకి 8 లీటర్లు అయితే పాలు పక్క. ఇంకా ఒక 4-5 రోజులు టైం ఉంది. పొదుగైతే బాగా చేస్తుంది. మన యూట్యూబ్ నుంచి వచ్చి ఫస్ట్ మన దగ్గర మన ఈ కొత్త కొట్టం పెట్టిన స్టార్టింగ్లో 2 బర్రెలు కొన్నాడు. అవి రెండు ఆయన బాగా కలిసి వచ్చాయి అన్నాడు. మన చేతి నాకు బాగా కలిసి వచ్చిందని చెప్పి మళ్ళీ ఇంకో బర్రె కావాలంటే నేనే ఇచ్చాను. ఇది ఆయన కొనేసి ఉదయాన్నే సంతకారు వచ్చేసిపోయాడు. సాయంత్రం ఎక్కించుకురమ్మని చెప్పాడు. నా ఫోన్ నెంబరు 9492678546. సాయంత్రం ఆయన ఫోన్ చేశాడు, డబ్బులు సెట్ అయిపోయినాయి ఎక్కించుకురమ్మని చెప్పి. ఆయన కూడా రాలేదు, నేనే బండికి మాట్లాడుకుని ఎక్కించుకొని పోతా ఉన్నాను. చూశారు కదా, ఆ బర్రెని అయితే 63,000కే ఇచ్చాను. ఇంకొక 4-5 రోజుల్లోనే ఏనద్ది. రోజుకైతే ఒక 8 లీటర్లు పాలిచ్చే కెపాసిటీ దాని దగ్గర ఉంది. 63,000కే ఇచ్చాను. ఇంకా ఎవరికైనా కావాల్సింటే మన దగ్గర ఇప్పుడు ఇన్ని కానీ సూడి కానీ తరిపి కానీ ఉంటాయి. ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం, 9492678546 మా ఫోన్ నెంబరు. అతనికి మనం ఇప్పుడు ఇచ్చిన బర్రె అతనికి ఇంతకుముందు 2 బర్రెలు మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి వచ్చాడు. 2 బర్రెలు ఇచ్చారు, రెండు కూడా బాగా పాలిచ్చాయి, నీ చేతితో బాగా కలిసి వచ్చింది మాకు అని చెప్పి ఆయనకి ఎక్కడా కూడా కొనలేదు. ఇంక బర్రె కావాల్సి నాకే ఫోన్ చేశాడు. నీకు సరిపోయే బర్రెలు ఉండే రమ్మని చెప్పాను. దాంట్లో ఆయన ఒకదాన్ని సెలెక్ట్ చేసుకుని తీసుకెళ్ళాడు. 63,000కే ఇచ్చాను దాన్ని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరికైనా కావాల్సింటే మా నెంబర్కి ఫోన్ చేయండి. మన నెల్లూరు జిల్లాలో చుట్టుపక్కల ఏదైనా ఇన్ని కానీ పాకాలు కానీ తరిపి ఉంటే మా నెంబర్కి ఒక వీడియో తీసి వాట్సాప్ చేసి మాకు ఫోన్ చేసి చెప్పండి, మేము చూసుకుంటాం. Okay friends, bye.